ఓహో సంతనూతలపాడు పొద్దు పొడుపు అతడు, తెలుగుదేశం జెండనెత్తి కదిలొస్తున్నాడు. నందమూరి ఆశయాలు నిండ నింపుకుండు, చంద్రబాబు అడుగులో నాడుగులు వేస్తుండు. సాహో సాహో బిఎన్ విజయ్ కుమార్ అన్నా, నీ సైకిల్ స్పీడు నెవరు ఆపబోరురన్నా. విజయ్ కుమార్ అన్నను విజయమే వరిస్తుంది నూతలపాడు. ఆహా సంతనూతలపాడు పొద్దు పొడుపు అతడు, తెలుగుదేశం జెండనెత్తి కదిలొస్తున్నాడు. ఓహో తన తండ్రి దానమ్మ ఆదర్శాలను నింపుకుండు, 2 దశాబ్దాల ప్రజా జీవితమే గడిపిండు.
2 దశాబ్దాల ప్రజా జీవితమే గడిపిండు.
అనునిత్యం ప్రజాసేవలోనే మునిగిపోయిండు, దళిత బహుజన వర్గపు మేలు తాను కోరిండు.
దళిత బహుజన వర్గపు మేలు తాను కోరిండు.
పార్టీలకు అతీతంగా ప్రజల మేలు కోరిండు, వాడవాడ గడప గడప కష్టాలను పంచుకుండు.
వాడవాడ గడప గడప కష్టాలను పంచుకుండు.
అందుకే కదిలింది జనం పల్లె పల్లె ప్రభంజనం, ఎత్తె పసుపు కేతనం జయహో అంది జనం. సైకిల్ గుర్తుకే మోటని చూపనుంది జనబలం. నూతలపాడు ఓహ నూతలపాడు, యహో సంతనూతలపాడు పొద్దు పొడుపు అతడు, తెలుగుదేశం జెండనెత్తి కదిలొస్తున్నాడు. ఓహో అక్రమ పాలన మీద విక్రమార్కుడైనాడు, అన్యాయం చేసేటోళ్ల వెంటపడి తరిమాడు.
అన్యాయం చేసేటోళ్ళ వెంటపడి తరిమాడు.
భలే కంటికి రెప్పోల ప్రజల బాగు చూసుకున్నోడు, బడుగు బలహీన వర్గ దీన బంధువతడు.
బడుగు బలహీన వర్గ దీన బంధువతడు.
నీతి నిజాయితీకి నిలువెత్తు నిదర్శనమతడు, నమ్ముకున్న వారికి దైవములా వరమిస్తడు.
నమ్ముకున్న వారికి దైవములా వరమిస్తడు.
సంతనూతల పాడున సవాల్ చేసి నిలిచినాడు, దమ్మున్నా మునగాడెవడు ముందుకు రమ్మన్నాడు. శాసనసభకు వడివడిగా అడుగులు వేస్తున్నాడు. నూతలపాడు ఓహో నూతలపాడు, యహో సంతనూతలపాడు పొద్దు పొడుపు అతడు, తెలుగుదేశం జెండనెత్తి కదిలొస్తున్నాడు. ఓహో తాగు సాగు నీరిచ్చి బాధను తీర్చినోడు, పక్కా గృహాలు విద్య వైద్యం అందించినాడు.
పక్కా గృహాలు విద్య వైద్యం అందించినాడు.
సంక్షేమం పింఛన్లు ప్రజలకు అందించినాడు. సంతనూతలపాడు చీమకుర్తి ప్రజలకు
సంతనూతల పాడు చీమకుర్తి
చీమ గుట్టినా గాని భరించను అన్నాడు. నాలుగుప్పలా పాడుకు న్యాయం చేస్తున్నాడు.
నాలుగుప్పల పాడుకు న్యాయం చేస్తున్నాడు.
మద్దిపాడు మండలంకు ప్రగతి అద్దుతన్నడు. టీడీపీ అభ్యర్థిగా బరిలో నిలిచాడు. చిన్న పెద్దలా నిండు దీవెనలే కోరుతుండు నూతలపాడు, ఓహో నూతలపాడు, ఓహో సంతనూతలపాడు పొద్దు పొడుపు అతడు తెలుగుదేశం జెండనెత్తి కదిలొస్తున్నాడు.
సంతనూతలపాడు పొద్దు పొడుపు అతడు తెలుగుదేశం జెండనెత్తి కదిలొస్తున్నాడు.
ఓహో సంతనూతలపాడు పొద్దు పొడుపు అతడు తెలుగుదేశం జెండనెత్తి కదిలొస్తున్నాడు. నందమూరి ఆశయాలు నిండ నింపుకుండు, చంద్రబాబు అడుగులో నాడుగులు వేస్తుండు. సాహో సాహో బిఎన్ విజయ్ కుమార్ అన్నా, నీ సైకిల్ స్పీడు నెవరు ఆపబోరురన్నా. విజయ్ కుమార్ అన్నను విజయమే వరిస్తుంది నూతలపాడు. ఆహా సంతనూతలపాడు పొద్దు పొడుపు అతడు తెలుగుదేశం జెండనెత్తి కదిలొస్తున్నాడు. ఓహో తన తండ్రి దానం ఆదర్శాలను నింపుకుండు. 2 దశాబ్దాల ప్రజా జీవితమే గడిపిండు.
2 దశాబ్దాల ప్రజా జీవితమే గడిపిండు.
అనునిత్యం ప్రజాసేవలోనే మునిగిపోయిండు. దళిత బహుజన వర్గపు మేలు తాను కోరిండు.
దళిత బహుజన వర్గపు మేలు తాను కోరిండు.
పార్టీలకు అతీతంగా ప్రజల మేలు కోరిండు. వాడవాడ గడప గడప కష్టాలను పంచుకుండు.
వాడవాడ గడప గడప కష్టాలను పంచుకుండు.
అందుకే కదిలింది జనం పల్లె పల్లె ప్రభంజనం. ఎత్తె పసుపు కేతనం జయ హో అంది జనం. సైకిల్ గుర్తుకే మోటని చూపనుంది జనబలం. నూతలపాడు ఓహ నూతలపాడు, యహో సంతనూతలపాడు పొద్దు పొడుపు అతడు తెలుగుదేశం జెండనెత్తి కదిలొస్తున్నాడు. ఓహో అక్రమ పాలన మీద విక్రమార్కుడైనాడు. అన్యాయం చేసేటోళ్ళ వెంటపడి తరిమాడు.
అన్యాయం చేసేటోళ్ళ వెంటపడి తరిమాడు.
భలే కంటికి రెప్పోల ప్రజల బాగు చూసుకున్నోడు. బడుగు బలహీన వర్గ దీన బంధువతడు.
బడుగు హీన వర్గ దీన బంధువతడు.
నీతి నిజాయితీకి నిలువెత్తు నిదర్శనమతడు, నమ్ముకున్న వారికి దైవములా వరమిస్తడు.
నమ్ముకున్న వారికి దైవములా వరమిస్తడు.
సంతనూతల పాడున సవాల్ చేసి నిలిచినాడు, దమ్మున్న మునగాడెవడు ముందుకు రమ్మన్నాడు. శాసనసభకు వడివడిగా అడుగులు వేస్తున్నాడు. నూతలపాడు ఓహో నూతలపాడు, యహో సంతనూతలపాడు పొద్దు పొడుపు అతడు, తెలుగుదేశం జెండనెత్తి కదిలొస్తున్నాడు. ఓహో తాగు సాగు నీరిచ్చి బాధను తీర్చినోడు, పక్కా గృహాలు విద్య వైద్యం అందించినాడు.
పక్కా గృహాలు విద్య వైద్యం అందించినాడు.
సంక్షేమం పింఛన్లు ప్రజలకు అందించినాడు. సంతనూతలపాడు చీమకుర్తి ప్రజలకు,
సంతనూతల పాడు చీమకుర్తి ప్రజలకు
చీమ కుట్టినా గాని భరించను అన్నాడు. నాలుగుప్పలా పాడుకు న్యాయం చేస్తున్నాడు.
నాలుగుప్పల పాడుకు న్యాయం చేస్తున్నాడు.
యహ మద్దిపాడు మండలంకు ప్రగతి అద్దుతన్నడు, టీడీపీ అభ్యర్థిగా బరిలో నిలిచాడు. చిన్న పెద్దలా నిండు దీవెనలే కోరుతుండు నూతలపాడు ఓహో నూతలపాడు, ఓహో సంతనూతలపాడు పొద్దు పొడుపు అతడు, తెలుగుదేశం జెండనెత్తి కదిలొస్తున్నాడు.
సంతనూతలపాడు పొద్దు పొడుపు అతడు, తెలుగుదేశం జెండ నెత్తి కదిలొస్తున్నాడు.
ఓహో సంతనూతలపాడు పొద్దు పొడుపు అతడు, తెలుగుదేశం జెండనెత్తి కదిలొస్తున్నాడు. నందమూరి ఆశయాలు నిండ నింపుకుండు, చంద్రబాబు అడుగులో నాడుగులు వేస్తుండు. సాహో సాహో బిఎన్ విజయ్ కుమార్ అన్నా, నీ సైకిల్ స్పీడు నెవరు ఆపబోరురన్నా. విజయ్ కుమార్ అన్నను విజయమే వరిస్తుంది నూతలపాడు. ఆహా సంతనూతలపాడు పొద్దు పొడుపు అతడు, తెలుగుదేశం జెండనెత్తి కదిలొస్తున్నాడు. ఓహో తన తండ్రి దానమ్మ ఆదర్శాలను నింపుకుండు, 2 దశాబ్దాల ప్రజా జీవితమే గడిపిండు.
2 దశాబ్దాల ప్రజా జీవితమే గడిపిండు.
అనునిత్యం ప్రజాసేవలోనే మునిగిపోయిండు, దళిత బహుజన వర్గపు మేలు తాను కోరిండు.
దళిత బహుజన వర్గపు మేలు తాను కోరిండు.
పార్టీలకు అతీతంగా ప్రజల మేలు కోరిండు, వాడవాడ గడప గడప కష్టాలను పంచుకుండు.
వాడవాడ గడప గడప కష్టాలను పంచుకుండు.
అందుకే కదిలింది జనం పల్లె పల్లె ప్రభంజనం, ఎత్తె పసుపు కేతనం జయ హో అంది జనం. సైకిల్ గుర్తుకేమో.
నమస్కారం. ఈరోజు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో అంబేద్కర్ నగర్ కొత్తనూతలపాడు ఎస్సీ కాలనీకి రావడం ఎంతో సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మండల పార్టీ ప్రెసిడెంట్ హరిబాబు గారు, అదేవిధంగా వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీనివాస్ గారు, రంగారావు గారు, సురేష్ గారు, దాని తర్వాత మన మాజీ జడ్పీటీసీ శ్రీనివాస్ గారు, శ్రీలత గారు, జనార్దన్ గారు, అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరికీ తెలిసిన విషయమే, నేను 2009లో రాజకీయాలు మొదలయ్యి సంతనూతలపాడు ఎమ్మెల్యే వచ్చినప్పటి నుంచి ఈ సంతనూతలపాడు మరీ ముఖ్యంగా ఈ అంబేద్కర్ కాలనీ మీద ప్రత్యేకంగా దృష్టి ప్రేమ పెట్టి నా వంతు సహాయం చేయగలిగి చేసిన విషయం మీ అందరికీ తెలుసు. ఆ రోజు 2009లో శ్మశానము ఏర్పాటు చేశాము. చుట్టుపక్కల అంటే గోడ ఏర్పాటు చేశాము. ఇక్కడ 8 వీధులు ఉంటే ప్రతి వీధికి సిమెంట్ రోడ్డు వచ్చే విధంగా కోటి రూపాయల పైన చేసి పెట్టిన విషయం నేను గుర్తు చేస్తా ఉన్నాను. దాని తర్వాత ఊరికంతా నీళ్లు వస్తున్నాయి, కాలనీకి నీళ్లు రావడం లేదంటే సపరేట్ పైప్ లైన్ కూడా వేయించి ఇక్కడ నీటి వసతి పెంచడానికి ఆ పని కూడా చేశాము. అనేక పోలేరమ్మ గుడి రోడ్డు కూడా వేసిన సంగతి మీ అందరికీ తెలుసు. అదే కాకుండా అనేక లోన్లు, సీఎం రిలీఫ్ ఫండ్ నేను 2009 నుంచి ఇప్పటి వరకు అనేక సందర్భాలు సీఎం రిలీఫ్ ఫండ్లు అవన్నీ ఇచ్చిన విషయం. ఇక్కడ ఏ పెళ్లి జరిగినా కానీ ఏదన్నా కార్యక్రమం జరిగినా కానీ నేను ఖచ్చితంగా రావడానికి ప్రయత్నించి అనేక సందర్భాలు ఇక్కడ వచ్చిన విషయం మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. నేను ఒకటి చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఈ అంబేద్కర్ కాలనీ నా కాలనీ అనే విధంగా నేను ముందుకు వెళ్తా ఉన్నాను. ఏ విషయమైనా కానీ ఈ ఎలక్షన్ లో మీ అందరూ పార్టీల అతీతంగా చాలా మంది నాకు బ్రహ్మాండంగా ఓట్లు వేశారు. అందుకని నేను ఇంకా ఈ కాలనీ మీద నాకు ఇంకా అభిమానం పెరిగింది. సో అందుకని చేయగలిగిన ప్రతి పని మీరు అడిగినా అడగకపోయినా ఈ కాలనీ వరకు నేను ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఖచ్చితంగా చేసి పెడతానని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే ఇళ్ల స్థలాలు. నేను గెలిచిన వెంటనే ఇళ్ల స్థలాల గురించి నా వంతు ఎంక్వైరీలు చేసి ఇక్కడ ఖచ్చితంగా ఒక 2-3 ఎకరాలు తీసుకుని ఈ కాలనీకి ఖచ్చితంగా చేసి పెట్టడానికి నేను ప్రయత్నిస్తా ఉన్నాను. అందరితో మాట్లాడుతూ ఉన్నాను. ఖచ్చితంగా ఎంతో కొంత అర్హులైన ప్రతి ఒక్కరికి నా వంతు సాయం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎలక్షన్ టైంలో కూడా నేను ఇక్కడ వచ్చి ఈసారి గెలిస్తే ఖచ్చితంగా ఇళ్ల స్థలాలు అర్హులైన వాళ్ళకి నేను న్యాయం చేస్తానని ఆ రోజు చెప్పాను. ఈ రోజు గెలిచిన తర్వాత అదే పని మీద ఉన్నానని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఒకటి తెలుగుదేశం పార్టీ హామీలలో ఇళ్ల స్థలాలు ఇస్తాము ప్రతి ఒక్కరికి అనేది ఒకటి ఉంది. సో ఖచ్చితంగా ఏదైనా ఇళ్ల స్థలాలు ఇస్తే ఖచ్చితంగా మొదటి మీ కాలనీకే ఇచ్చి మీ వాళ్ళకి ఇస్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఏదైనా పొరపాటున ఏదైనా జరిగినా కానీ ఒకవేళ ఏదైనా ఇబ్బందులు వచ్చి గవర్నమెంట్ ఇయ్యలేకపోతే ఆ రోజు నేను హామీ ఇచ్చినట్టు నేను నా సొంత డబ్బులతోనే నేను కొన్ని ఇస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదే పని మీద నేను ఉన్నాను. నేను కొంతమంది లీడర్స్ తో కూడా మాట్లాడి ఈ ఇళ్ల స్థలాలు ఈ భూమిని ఎలాగా తీసుకొని రావాలో కొనుక్కోవాలని అదే పని మీద ఉన్నాను. సో ఖచ్చితంగా ఈ 5 సంవత్సరాల్లో ఈ 3-4 సంవత్సరాలు ఖచ్చితంగా చేసి పెడతానని ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇంకా ఎక్కువ ఏం మాట్లాడుకోదలుచుకోలే. ఏదైనా కానీ ఇది ఈ కాలనీ నాకు బాగా సపోర్ట్ చేసింది. అందుకని నేను ఖచ్చితంగా పార్టీల అతీతంగా ఈ కాలనీకి అన్ని పనులు చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాను. సో అందుకని ఎప్పుడైనా కానీ వస్తాను. ఇంకా మాటలు ఇంకా చెప్పేది ఏం లేదు, ఎందుకంటే ఏది ఉన్నా కానీ నా సొంత కాలనీ మాదిరి నేను చేసి పెడతానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ఇళ్ల స్థలాలు ఖచ్చితంగా చేసి పెడతాను. ఈ 2-3 ఏళ్ళు గవర్నమెంట్ ఇస్తే ఇచ్చినట్టు, లేకపోతే నా సొంత డబ్బులతోనే చేసి పెడతానని సందర్భంగా ఒకసారి తెలియజేస్తూ ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటూ నమస్కారం. ఇంత వర్షం ఉన్నా కానీ ఇంత ఉత్సాహంగా మీ అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ఇంకొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, నేను ఒకటే ఒకటి ఇక్కడ మీ కాలనీలో చాలా ఏంటంటే ఒకరు ఒకరు పడవచ్చు, పడకపోవచ్చు. అంటే అంకరాం మీద కొంతమందికి ఇష్టం ఉండొచ్చు, కొంతమందికి ఇష్టం లేకపోయి ఉండొచ్చు. జనార్దన్ మీద కొంతమందికి ఇష్టం ఉండొచ్చు, కొంతమందికి ఇష్టం ఉండొచ్చు. నేను ఒకటే చెప్తున్నాను ఏంటంటే నాకైతే ఈ కాలనీ వాళ్ళందరికీ ఇష్టము, అందరికి నేను పనిచేస్తాను సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.